అంటే జ్ఞానాలు అనేకమైన సామాన్య తెలివితోనే, సామాన్య జ్ఞానంతో, సామాన్య స్మృతితో, సామాన్య ఉనికితో, సామాన్య చిత్త మౌనంతో, సామాన్య పరిపూర్ణంతో, సామాన్య స్వేచ్ఛతో, సామాన్య జ్ఞానం అంటే నేచురల్గా ఉన్న జ్ఞానం. నేను ఉన్నాను జ్ఞానం. శబ్దం అనుభవానికి శబ్ద మరి శబ్ద జ్ఞానంతో సాక్షి జ్ఞానం ఉందిగా, సాక్షి అంటే గమనించే జ్ఞానం ఉంది, గమనించేవాడిని గుర్తించే జ్ఞానం కూడా ఉందిగా. గమనించేవాడిని గమనించి అక్షరాలతో పేర్లు పెట్టే జ్ఞానం ఉంది కదా. ఇవన్నీ అస్తిత్వంతో ఉనికితోనే ఉన్నాయి కదా. మనం ఉపయోగిస్తాం. ఆ ఉపయోగించిన వాడు ఎవరు? నేను మాత్రమే. నేను మాత్రమే చేయగలను. జంతువులు మిమిక్రీ, పక్షులు మిమిక్రీ, ఆ చేసే జ్ఞానం ఒకటే కదా, అనేకమా? సామాన్య కామన్ సెన్స్ ఉన్న జ్ఞానం ఉన్నప్పుడు దేహ జ్ఞానం సహజంగా ఉందిగా, అణుజ్ఞానం సహజంగా ఉంది కదా. అగణిత అణువులతో ఉంది. అగణిత అణువులు ఏమున్నాయి? అవిభాజ్యంగా ఉన్నాయి. ఆకర్షణ వికర్షణతో, విద్యుత్ అయస్కాంత శక్తులతో అన్నీ నేనే అని చెప్తాను. అంటే నేనే జ్ఞానం. అది ఉన్నది ఉన్నట్లుగా ఉన్నదనటమే జ్ఞానం. ఉన్నది అవగాహన చేసుకోవటమే, అది గోచరించడమే అప్పటి జ్ఞానం. లేకుండా అణువులుగా ఉండవా? నేను నన్ను ఆకాశంతో కూడా అణువులుగా కూడా నేనే ఉన్నాను. లోతుగా కొద్దీ ఉంటాయి. మరి ఆకాశాలు ఎన్ని కోట్ల ఆకాశాలు అయిందా?
సంపూర్ణంగా ఉంది. అన్ని అణువుల్లో కూడా ఆకాశం వ్యాపించి అణువులుగా ఆకాశం ఉంది, అణువులు ఆకాశంగా ఉన్నాయి అంటానికి వీలు పడుతుందా? అన్ని అణువులు కలిసి దేహాకారంగా ఉంది కదా. దేహాకారంలో కన్నుకి ఎన్ని అణువులు వాడాం, కన్ను రెప్పలకి ఎన్ని వాడాం, కన్ను వెంట్రుకలు వాడాం, ఈ విధంగా దేహం లోపల బయట కూడా అన్నీ సప్తధాతువులతో ఉన్న ఈ దేహంలో అస్థిపంజరం, పార్శ్వ భాగాలు, ఇవన్నీ ఎన్ని కోట్ల జ్ఞానాలైనాయి, ఎన్ని కోట్ల ఆకాశాలైనాయి. కాబట్టి సహజంగా ఉన్నది సహజంగానే ఉన్నది. సహజం అంటే న్యాచురల్గా. న్యాచురల్ అంటే ఏంటి? స్వతసిద్ధంగా, కార్యకారణం ప్రసక్తి లేకుండా, ఆధార అధిష్టాన ప్రసక్తి లేకుండా, నామరూప ప్రసక్తి ఉన్నా లేకపోయినా ఉన్నాయి. అంటే నామరూపాలతో ఉన్నది జ్ఞానమే, నామరూపాలు లేకుండా ఉన్నది జ్ఞానమే అని అనుభవ జ్ఞానమేగా. ఇన్ని జ్ఞానాలు ఉన్నాయని చెప్పి వేరు వేరుగా నిన్ను చేసుకుంటే చేసుకో బ్రతుకు బ్రతకచ్చు. ముక్కు జ్ఞానం ఉంది, ముక్కుతో జాగ్రత్తగా మనం పీల్చడం చేయటం చేస్తామా లేదా? ఆహారం తినేందుకు నోటి జ్ఞానం ఉంది, చప్పరిస్తావు, గట్టిగా చేస్తావు, రసంగా తాగుతావు, వేడి వేడి తాగుతావు, రకరకాలన్నీ కాంబినేషన్ కలిపి నోట్లో వేసేసుకుంటావు ఉగాది పచ్చళ్ళలాగా. ఇన్ని జ్ఞానాలుగా నోరేగా. అనేక నోర్లు ఉన్నాయా? అనేక నాలుకలు ఉన్నాయా? నోరు ఈచుకొట్టు కొన్ని దంతాల సమూహంతో కూడి నాలుక దానిలో రసేంద్రియాలు ఏవైతే ఉన్నాయో రుచిని గ్రహించే అవి వాటితో నాలుక ఒకటే. రెండు నాలుకలు ఉంటే పాముకున్నట్టు ఉంటే ఉండొచ్చు హార్మోన్స్ లోపంతో. కాబట్టి ఉన్నదంటే ఏంటి? ఉన్నది ఉన్నట్టుగా ఉందని అట్లా ఉండటమే ప్రత్యక్ష అనుభవం.